హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నాము. ఈ వ్లాగ్ ఏంటంటే నాకు చాలా చాలా స్పెషల్ అయిన వ్లాగ్. అంటే మా బుజ్జి బర్త్డే అనమాట ఈరోజు. అంటే రేపు ట్వెల్వ్కి సెలబ్రేట్ చేసుకోవాలి. నేను వచ్చాక ఇది థర్డ్ టైము మా బుజ్జికి బర్త్డే సెలబ్రేట్ చేయడం. సెలబ్రేషన్ అంటే కొద్ది కొద్దిగా ఏదో నాకు కుదిరినంతలో మా బుజ్జికి తెలియకుండా ఎప్పుడైనా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటాను. ఫస్ట్ టైం అలాగే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నప్పుడు మా ఇంటి దగ్గర ఉన్నాము, అత్తయ్య గారు మేమంతా ఉన్నాము. అప్పుడు సెలబ్రేట్ చేయడానికి అక్కడే ఉన్నారు కదా తెలుస్తుంది అనేసి ఏదో అలా ప్లాన్ చేశాను. కానీ సాయికి చెప్పి, అంటే మా బుజ్జి వాళ్ళ ఫ్రెండ్కి, అది కూడా తెలిసిపోయింది లాస్ట్ మినిట్లోనే. అలాగే సెకండ్ బర్త్డే వచ్చేసి మా చిన్నోడు పుట్టాడు అనమాట. అప్పటికి మా చిన్నోడు ఉన్నాడు, మా బుజ్జి బెంగళూరు వెళ్ళారు. వచ్చేలోపు అది కూడా నాకు కలిసి వచ్చింది ఏంటంటే మా బుజ్జి బర్త్డే రేపు అనగా బెంగళూరు వెళ్ళి వచ్చారనమాట. అదే లెవెన్ థర్టీ ఆ టైంకి. అప్పటికే వచ్చేలోపు డెకరేషన్ అది చేశాను. ముందే వచ్చారు కాబట్టి ముందే తెలిసిపోయింది. ఈ బర్త్డేకి ఎలా చేయాలా అనేసి వెయిట్ చేస్తూ ఉంటే ఇది కూడా డౌటే ఉంటుంది ఏదో ఒకటి చేస్తా అనేసి. కాకపోతే అప్పుడు లేరు కాబట్టి నేను డ్రెస్ అది తీసుకురావడానికి కూడా మనోజ్ హెల్ప్తో, అంటే వీళ్ళ ఫ్రెండ్స్ అనమాట, బయటకు వెళ్ళి డ్రెస్ అది కొనుక్కుని వచ్చాను. తెలీదు మా బుజ్జికి. అలాగే బ్లడ్తో ఆర్ట్ వేయించానని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈసారి వచ్చేసి నేను అంత పెద్దగా సెలబ్రేషన్ ఏం కాదు, కానీ ఏదో నేను బతుకున్నంత వరకు కూడా మా బుజ్జి బర్త్డే చిన్నగా అయినా సెలబ్రేట్ చేయాలనేసి నాకు ఆశ అనమాట. ఏదో విధంగా ఏదో రకంగా చేయాలి, అది చిన్నగా అయినా పెద్దగా అయినా సరే సెలబ్రేట్ చేయాలి. నాకంటూ సొంతంగా ఇన్కమ్ వచ్చినప్పుడైతే చాలా గ్రాండ్గా చేయాలి, అది కూడా ఫిక్స్ అవ్వాను అనమాట. అది కూడా తొందరలో ఇన్కమ్ అనేది నాకంటూ నేను సొంతంగా సంపాదించుకునేది కూడా చేసుకోవాలి. ఇప్పటికైతే ఈ రోజుకి ఇలాగా సెలబ్రేషన్ అనేది ఎలా జరుగుతుందో చూడండి వీడియో లాస్ట్ వరకు. ఈ బర్త్డేకి అయితే నాకు హెల్ప్ చేసిన వాళ్ళైతే మా బుజ్జి కోసం ఏమేం కావాలో థింగ్స్ అవి, నేను బయటకు వెళ్ళడానికి లేదు కదా, మా బుజ్జి ఇంటి దగ్గర ఉన్నారు కదా, నాకు హెల్ప్ చేసింది ఎవరెవరంటే సాహో అన్న, నవీన్ బ్రో, వెంకట్ వీళ్ళనమాట. సాహో అన్న వచ్చేసి డ్రెస్ గురించి చెప్పాను, మెజర్మెంట్స్ అవి చెప్తే అన్న వెళ్ళి తీసుకున్నారు. తర్వాత ఏమో వెంకటుని నవీన్ బ్రో వీళ్ళకేమో డెకరేషన్ ఐటమ్స్, కేక్ గురించి వీటి గురించి చెప్పాను అనమాట. అవి కూడా తీసుకున్నారు. నెక్స్ట్ గిఫ్ట్ విషయానికి వచ్చేసి తీసుకున్నాను, అది మీరు వీడియోలో చూద్దురు ఏం తీసుకున్నాను అనేది. పెద్ద గిఫ్ట్ ఏం కాదు, బట్ ఆ గిఫ్ట్ చూసి అయితే మా బుజ్జి నిజంగా సర్ప్రైజ్ అవుతారు అనుకుంటున్నాను. సర్ప్రైజ్ అని లేకపోతే తనకు నచ్చుతుంది, ఆ గిఫ్ట్ బాగా నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నాను. ఆ గిఫ్ట్ ఏంటో మీరు అయితే చూడండి లాస్ట్ వరకు. ఈ డెకరేషన్ ఎలా చేస్తున్నాను, వీడియో ఏంటి, మా బుజ్జి రియాక్షన్ ఏంటి, అసలు నిజంగా ఇలా చేస్తానని తెలుసా లేకపోతే ఐడియా ఉంటుంది చేస్తాననేది, ఎలా చేస్తాననేది ఉండకపోవచ్చు మేబీ. తన రియాక్షన్ కూడా చూద్దురు, లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఏంటంటే డెకరేషన్ ఎప్పుడు హాల్లో చేసేదాన్ని, దేనికైనా ఏ ఫంక్షన్స్ అయినా ఏమైనా చేసుకున్నా హాల్లోనే చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మా బుజ్జి ఇంట్లోనే ఉన్నారు కదా, ఇది మా బుజ్జికి తెలియకుండా చేయాలి కాబట్టి తనని ఏదో రకంగా గేమ్ పబ్జి ఆడుతూ ఉంటారు కదా, ఈ టైంలో నేను బయట అంటే ఈ వరండాలో ఇక్కడ చేద్దాము డెకరేషన్ అని ఫిక్స్ అయ్యాను. తను చూడకుండా ఏమవుతుందో చూడాలి. మా చిన్నోడైతే లోపల ఉన్నాడు, వాడికి ఫుడ్ పెట్టడానికి టైం పడుతుంది. ఆ వంకతో నేను డెకరేషన్ చేసేస్తాను అనమాట. బెడ్రూమ్లో ఉన్నారు గేమ్ ఆడుతూ, మేమైతే హాల్లో ఉంటాము డోర్ వేసుకుని. ఈ లోపు ఎలా అయినా సరే డెకరేషన్ చేయాలి తను చూడకుండా.
Happy birthday happy birthday bye second ఇస్తున్నా బాయ్. హ్యాపీ బర్త్డే బాయ్ చెప్తున్నా. Happy birthday.
Happy birthday అన్నా.
Happy
birthday అన్న నా కేక్ ఓపెన్ చేయను.
వాడు చూడు,
అలా ఎంట్రీ
వాడు చూడు. డాడ్ డాడ్ అరుగో డాడ్.
షార్ట్లో దీనికి
నేను పెడతా షార్ట్లు.
నాకు సంబంధం లేదు కొన్ని అయితే.
మరి పైన పెట్టేమంటావా? మరి అగ్గి పెట్టి మరి.
ఇటు చూపి.
ఇది దేనికి?
ఎవరిది బర్త్డే?
నాదే నాదే నాదే.
బిల్డింగ్ పైన బాగోదు, బిల్డింగ్ పైన
కాదు కానీ ఓపెన్ చేయి అది జాగ్రత్త మరి, చిన్నోడి మీద వేయొద్దు.
వీని మీద పడుతుంది, వీని మీద పడుతుంది, అద్దు అద్దు అద్దు
కొట్టు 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 బుడ్డోడి మీద కొట్టరు అన్న కొట్టు.
దాచిపెట్టు,
పడుతుంది.
కొంతసేపు నాకు కొట్టండి ఆయనకు మొత్తం.
మనం తర్వాత కొడదాంలే అబ్బా. ఇట్లా పట్టుకొని కొడితే ఇట్లా పట్టుకో.
ఇగో చిన్నయ్య
ఏంటి
ఇది పట్టుకో.
కేక్ మీద పడుతున్నా.
పోయింది పోయింది.
తీసుకో, వీని తీసుకో.
పని తీసుకోరా.
పోడాడు
దా ఆయన నాన్నకు ప్రేమతో ఆయన
రాడు.
నానా కొంచెం ఆవురా. అని కళ్ళు మూయి.
పడుతుంది పడుతుంది, కళ్ళలో పడుతుంది.
ఆయన చూస్తాడంట. ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆగండి, ఒకసారి ఆగండి.
చాలా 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 పడుతుంది, వాడిని కళ్ళలో పడుతుంది.
ఆపురా ఆపురా.
సాయిరామ్ సాయిరామ్. ఏ ఎవడ్డా ఇది?
తీస్తాడు,
దా దా దా
సాయిరామ్ పోతున్నాడు.
చూస్తున్నాడు చూడు, ఎవడ్రా ఈడన్నాడు చూస్తున్నాడు.
కళ్ళ పడుతుందా?
ఏం కాలే ఏం కాలే.
దూరం వెళ్ళు చెప్తా, దూరం వెళ్ళు, దూరం వెళ్ళు.
అక్క నువ్వే చూడక్క. ఏది సాలు ఏది సాలు ఏది?
చాలు.
అదే సాలో నీకు ఇచ్చిన కదా.
అయినా వస్తున్నాడు.
ఇదిగో ఈడ ఉంది సాలో లేదు కానీ ఈడ
తుడుచుకో అది. పిక్ తీయండి. అలా నువ్వు తుడుచుకో బుజ్జి.
అది దండ,
ఫోటో అటు తీరా వెంకట్, నీ ఫోన్.
అదేదో ముందే తీసుకుంటే అయిపోయింది.
ఇది దండ, అది
అరే కెమెరా తీరా.
దండనా
అది నాకు తెలీదు. దండే దండే.
బాయ్ బర్త్డే చేస్తా ఇంకా చేస్తా
అరే ఇంకో ఏయ్ ఓ శాలువా కౌశిక్ ఇద్దరు రండి.
దండం పెడతా వద్దే
నేను వద్దని చెప్పా కదా దండ.
అదే సాలు ఏది?
మరి బాగోలేదే దండ.
ఏ కౌశిక్ నవీష్
ఇక్కడే ఉంటుందిరా కింద. అన్నా ఏందన్నా నువ్వు అలా అంటావు? ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఏ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఇది ఓకే పర్లేదు కానీ గదేంది అది నాకు
దాని కేక్ మీద వేయకండి మరి.
నాకు దగ్గర ఉన్నా.
రా నవీన్, నువ్వు రారా ఇట్లా.
కెమెరా సూపర్ వస్తుంది అసలు.
Happy birthday bye.
అద్దయ్యా గలీజీ.
Bye ఇలా హ్యాపీ బర్త్డే బాయ్. అది ఉండాలి ఉండాలి.
ఎన్ని సంవత్సరాలు నీకు? ఏయ్ ఏంద్రా తీతి అవన్నీ
ఉండాలిరా. కేక్ కటింగ్ ఉన్నప్పుడు ఉండాల్సిందే.
అవసరం లేదు, దండ పెట్టావు బొట్టు పెట్టేట్టు.
ఏ హ్యాపీ బర్త్డే మేరే జాన్. ఇలాంటి బర్త్డేలు మళ్ళా మళ్ళా చేసుకోవాలి సార్.
వాడే పట్టుకుంటాడంట.
Happy birthday
Happy birthday to you,
Happy birthday to you, happy birthday to
happy birthday to. వాడు కట్ చేసి నవ్వట్లేదా? ఏడుస్తున్నాడా ఏందో వాడి కొంప తీసి.
captain.
పోనీలే, ఇంకొకటి ఉంది చాక్.
ఇంకే అవసరం అయిపోయిందిలే.
హ్యాపీ బర్త్డే.
పుట్టినరోజు జేజేలు
జై
జేలు ఏ
బుజ్జి పాపాయి నీకు ఏటేటా ఇలా.
ఇప్పుడు అది ఓపెన్ చేయి.
పట్టుకో ఇటు.
అరే ఎంకరేజ్ చేయరా సింగర్.
కొద్దిసేపు నీకు గిఫ్ట్ మమ్మీ గిఫ్ట్ ఇచ్చి.
అన్నకి మొత్తం గిఫ్ట్ల మీదే ఉందిగా, ఓపెన్ చేయి ఇంకా.
అది ఓపెన్ చేద్దాం చిన్నయ్య. చిట్టి చిలకం పెడతా నీకు.
వాడు కొత్త డేంజర్గా అయింది.
ఏదో చేశాడు.
సరే
అసలు నా దగ్గరకు కూడా రాడు.
ఏదో మాయ చేశాడు.
Boy with big వెపనా?
అంతమంది అమ్మాయిలను flirt చేసినాడు, ఈ చిన్నోని ఫ్లర్ట్ చేయడా?
Boy boy with big వెపనా?
అరే అంతమంది అమ్మాయిల జీవితాలు ఆడుకున్నాడు,
అంతే అన్న, నిజమే అది కూడా.
ఈ చిన్న పిల్లోడి జీవితం ఆడుకోలేడా?
ఏం చిన్నయ్య?
అదే
కాదు సిస్టర్ చెప్పండి, బర్త్డే రోజు ఒక ఏదో ఒకటి చెప్పాలి,
ఏంటిది? ఏం చెప్పను?
ఏదో
ఏదో ఒకటి చెప్పాలి.
అది ఆల్రెడీ ఇంట్లో చెప్పేసి వచ్చాను.
లేదు ఇక్కడ చెప్పండి, మా మేము వినాలి కదా.
మా ముందు వీడియోలో పడాలి రేపు ప్రోమోలో,
చెప్పు నవీన్ లాంటి దూరం
అంటే విషెస్ కాకుండా
రేపు ప్రోమోలో పడిపోవాలి.
పెట్టాలి.
విషెస్ కాకుండా విషెస్ కాకుండా లేదు లేదు విషెస్ కాకుండా
ఓ అదిగో చెప్పారు ఆల్రెడీ.
ఇది డేంజర్ ఉందిరా.
ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి ప్రపోజ్ అయినా చేయాలి, ఏదో ఒక ప్రపోజ్ అయినా చేయండి.
ఉదయం పర్సు ఇద్దరిది.
చూపించు.
అమ్మా ఇది మామూలు లేదు ఇది.
చిన్నోడయా
నైస్.
వాడు చూస్తాడంట ఫస్ట్.
అబ్బా పువ్వుల్ని అమ్మాయిల్ని
అదేంటి అంత వచ్చింది?
వీడు జారుతాడు పక్క.
చూపించండి అయ్యా, మరీ హార్డ్గా ఉన్నాడు.
అదేగా ఇదేగా లోపల ఇది చిన్న బాల్
ఏంటిది అది? ఇది కాదు,
లేదు, ఫస్ట్
బెలూన్
కాదు బుజ్జి,
అది నార్మల్గా రాదు.
డీసీ కరెంట్ కాదు, డీసీ కరెంట్ షాక్ అవుతుంది.
ఇక్కడ చూపి
కార్ల కాదు.
నీ ఫోటో ఏదే మరి?
అన్నీ
అయ్యి చూపి మంచిగా వీడియోకి.
కార్లో
ఇది నేను వేరే చెప్పా కానీ
నేను కార్లకి ఇది చూసిన నేను, ఇది మా బాబుది, మా అమ్మది, వీళ్ళిద్దరిది పెట్టుకుందాం అనుకున్నా. ఒక సైడ్ మా అమ్మ వాళ్ళది, వీళ్ళిద్దరు.
కాదు బుజ్జి లేదా అక్కడ మొత్తం.
అదేగా
సిస్టర్ స్వార్థపరులు కాదు
మొత్తానికి
ఇప్పుడు నిరూపించిందంటవా రెండు సార్లు?
అయ్యా ఏంటిది అది?
అంతే. కానీ ఇప్పుడు ప్రపోజ్ చేయాలి సిస్టర్, మీరు ఇప్పుడు ప్రపోజ్ చేయాలి.
ఓ పర్సు మీద ఒకటి.
ప్రపోజ్ చేయాలి.
అవునవును
లేదు చేయాలి, చేయాలి, ఒకసారి చేయాలి.
అబ్బా అసలా
కావాలంటే ఎంకరేజ్ చేస్తాం మేము, చిటికలు వేస్తాం కావాలంటే.
అవ్వదది. పంకిన్
అక్క ఒక ఆరు సింబల్ ఇచ్చేయి అక్క.
ఒకసారి నిజమే.
నా వల్ల అవ్వదమ్మా,
లేదు లేదు, ఒక హార్ట్
ఒక ఆరు సింబల్ ఇచ్చేయి అక్క,
లేదురా లేదురా
సింబల్ తీసుకో,
ఆరు సింబల్ ఇచ్చేసి.
లేదురా లేదురా.
ఒక హార్ట్ సింబల్ ఇచ్చి ప్రపోజ్ చేయండి.
అన్న అన్న సింబల్ అన్న, రెండు సింబల్
ప్రపోజ్ చేయాలి.
బాయ్. కావాలంటే మీరు యూట్యూబ్లో చూసుకోండి బాయ్,
మీరంతా ఉంటే నాకు అసలు రాదు.
అరే వన్
ఉన్నాయి.
లేదు లేదు బాయ్, ఇప్పుడు
పాయింట్ సిక్స్ వాళ్ళకి ఇప్పుడు I love you ladies ఎట్లా చెప్పాలో అట్లా చెప్పాలి నువ్వు.
లేవు. లేటెస్ట్
వద్దు.
అన్న
పానీ పానీ ఇంకా నువ్వు అక్క మైండ్లో ఏదో ఉంది, అక్క మైండ్లో ఏదో ఉంది.
అంతే కదా. నువ్వు నువ్వు రావడం వల్ల నా లైఫ్ కంప్లీట్ అయిందని చెప్పు అంతే అంతే.
పరువు అవుతుంది తొందరగా కానీ.
ఏయ్
బరువు అవుతుందంట ఆయనకి.
వేస్తా నిన్ను, అయిపోయావు నువ్వే ప్రోమో.
ఇప్పుడు అయిపోయింది ప్రోమో.
బుజ్జి I love you అనేసి అప్పుడే
నీ వల్ల నా లైఫ్ కంప్లీట్ అయింది. ఈ విధంగా హ్యాపీ బర్త్డే.
అంతే. ఏ అవన్నీ వద్దు Bujji I love you
I'm so happy.
ఏ నువ్వే ప్రపోజ్ చేయరా?
అంతే.
లేదంటే ఎందుకు ఇక నువ్వే చేయరా?
ఆయనకి
నువ్వు బాగా చేస్తాను, నువ్వు బాగా చేస్తాను, చేయరా.
ఏ మేము పైన పైన
సరే మేము పోతాం అయితే.
అది చేసేసే షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది.
నేను పోతా
నీ నీ వల్ల నా లైఫ్ కంప్లీట్ అయింది, హ్యాపీ బర్త్డే బుజ్జి అని చెప్పేసి.
అక్క, నువ్వు నీ మైండ్లో ఏముందో చెప్పే అక్క.
ఏ
ఏ ఇయ్యి
పడిపోయింది పో ప్రోమో.
దా ఇప్పుడు దా చెప్పండి,
అన్న చెప్పాను లేకపోతే
ఏ నువ్వు చెప్పకంటే వాళ్ళే ముందు మీరే పెడతారు ఫస్ట్.
గుర్తుండిపోవాలి. ఆయనకేమో కానీ మాకు గుర్తుండిపోవాలి, ఈ బర్త్డే
ఏ అదే చెప్పేసి స్వీట్గా ఉంటుంది.
ఏంటి మా బుజ్జి చూస్తే నాకు సిగ్గేస్తుంది ముందే
మాకు గుర్తుండిపోవాలి.
అదే చెప్పేసి స్వీట్గా ఉంటుంది ఆయనకి, అదే చెప్పేసి
ఇప్పుడు.
బుజ్జి I లవ్ you అని చాలు అయిపోదు అన్న.
చెప్పురా అంటే
నేను చెప్తా తీయరు సపరేట్గా.
అది అది చెప్పు.
చెప్పు ప్లీజ్.
లేదు నువ్వు చెప్పేస్తావు, ఉత్తనే చెప్పేస్తావు నువ్వు.
ఏ అది కాదు అది కాదు, నీ వల్ల నా లైఫ్ ఫుల్ఫిల్ అయింది, కంప్లీట్ అయింది అని చెప్పి I love you అని చెప్పేసి.
మీరు చెప్పిస్తే అలా అయితే నేనే చెప్పేసేదాన్ని కదా.
ఎంతమంది జీవితాలు పాడు చేసేవారా నువ్వు? ఎంత జీ ఎంతమంది జీవితాలు పాడు చేసేది?
కాన్సెప్ట్ వాయిస్ ఓవరు అది కాదు.
ఎంత అలవాటురా నీకు? నీకు ఎంత అలవాటురా రే? రే ఎంత అలవాటురా నీకు?
I love you so much Bujji, ఎప్పటికీ కూడా.
Thank you thank you
ఇది మాత్రం నిజం, నమ్మినా నమ్మకపోయినా.
అయిపోయిందా?
thank you.
అంతే ఇంకా
అన్న మేము అలా అందరిలో చెప్పలేను
జీవితంలో ఇంత బోరింగ్ గా ప్రపోజ్ చేసింది ఇదే ఫస్ట్ టైం.
సరే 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 వదిలేసేలే. అదే కౌశికి సిస్టర్ చెప్పను ఒకటి, కౌశికి లంగా కానీ కానీ కానీ
నేను. మేమిద్దరం అయితే చెప్పుకుంటాను, చాలా చెప్పుకుంటాను, కానీ ఇంకా చెప్పలేను.
అరే ఏందా పెళ్ళైనా
మా వాడు
మళ్ళీ పెట్టన్నా నేను అలా పెట్టి అలా తీసేసావు.
ప్రేమ తగ్గిపోయింది.
ఏకే
ఏదో పెట్టేద్దాం తీ.
ఏమో ఏంది ఇది?
షేర్ షేర్ అన్నట్టు ఉండాలి.
అదిగో చూడు బాయ్,
చాలా గొప్ప ఒక పెద్ద మనిషికి ఇచ్చిన చాలా పెద్ద మనిషి.
మీ నాన్నకి ముస్తాబు చేస్తున్నా ఆగమ్మా.
బాయ్ ఫిలాసఫీ చెప్తాడు కానీ సాల్వా కప్పలేడు.
అన్నా దండెందుకన్నా?
ఆగు ఆగు.
అరే నువ్వు
బాగుందన్న, నీకు బాగుండిద్దన్నా.
ఓ పని చేయి, ఓ పని చేయి, నువ్వు ఓ పని చేయి.
ఇక్కడ నుంచి వెళ్ళిపో. అరే మనోజ్ నువ్వు ఓ పని చేయి.
ఇది పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు. ఇక వేస్ట్ టైం వేస్ట్ అంటాను నేను. తినేటోళ్ళు ఉన్నారు కదా అని.
Happy birthday captain Sri Y T.
వాళ్ళు
దబా నేను మనోజ్ ఏమనుకున్నావేంది?
మేము వద్దురా ప్లేస్ అయితే ఉంచానా చాలు.
అరే boys come on.
Happy birthday bye.
ఏది దాంట్లో ఏముంది?
నిజంగా ఫుడ్ పాయిజన్ అవుతుంది
అది
రే మామ అద్దు బాయ్.
ఎందుకు? అందులో వచ్చే
ఏ పోయిరా, ఏం రా నువ్వు
ఆయా ఊరుకో అన్న, ఏందన్నా నువ్వు. మామ చూడు
దానికి దీనికి తేడా ఏంది?
అవుతుందా? ఇది కొంచెం
ఇదిగో వెళ్ళు ఉండు నాన్న, వెళ్ళు ఉండు. బుజ్జి వాడి డ్రెస్ సరిగ్గా పెట్టు.
ఇట్లా అనాలి.
ఫోటో ఫోటో దిగు మంచిగా.
ఓ బుజ్జి డ్రెస్ సరిగ్గా పెట్టు, ప్యాంట్.
ప్యాంట్ చూడు ఇక్కడ.
ఇటు చూడు, ఈ కెమెరా చూడండి,
ఆ కెమెరా చూడాలి, రెండు కెమెరాలు పెట్టారు కదా.
ఇటు చూడండి, కాదు కదా.
ఫోటో తీస్తారు ఎట్లా పెట్టుకుని ఫోటో తీస్తారు.
ఏయ్
ఏసేయన్న
సామా
నీ మెల్లోదే తీసాలా వెయ్యి, ఇద్దరు వేసుకోండి,
సామామా దండ కౌశిక్కి
దండ కౌశిక్
పోయి
ఇద్దరు వేసుకోండి.
ఏ ఇదేదో బాగుంది, నేను వెళ్తా చెప్తున్నా. దో ఏ
అన్న ఏం కాదన్నా.
ఫోన్లో ఉంచుకోండి కొంచెం.
కేపీహెచ్ స్టార్ వచ్చింది వచ్చింది ఫోటో వచ్చిందిలే, వచ్చిందిలే, ఇద్దరు కలిపి
ఏ ఏది ఫోటో వచ్చిందిరా? అది కాదు.
అక్కడ ఏం లేదు కదా.
పోయొస్తా పోయో.
ఇటు చూడు, నవ్వు
నేను పట్టుకుంటా, చాలే, ఎక్కువ పెట్టొద్దు.
పెట్టుకోరా. అట్లా కాదు, మంచిగా ఇటు చూడు. ఆ చెయ్యి కింద ఇచ్చురా,
I'm very
ఇటు చూడు. సరే నీ బాగా అయిపోతే తర్వాత
ఆగన్న అంటే యాభై రూపాయలు ఎడిటింగ్ అన్నా వద్దన్నా.
అన్న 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 అన్న
వానికి వాడు
ఇటు సైడ్ అపరిచితుడు,
అన్న వద్దన్న.
భయపడతాడు వాడు.
అపరిచితుడు ఫేస్ చూసినావా?
విను విను, భయపడతాడు.
ఇప్పుడు చూపిస్తాను అపరిచితుడు ఫేస్.
కానీ ఇష్టం పెట్టి నేను చెప్తే నా వాడు భయపడతాడు వాడు.
వాడు చూడు ఎట్ట చూస్తాను.
అందుకు
అపరిచితుడు డైలాగ్ చెప్పొచ్చు కదా.
ఓ రే.
అట్లా ముట్టుకుంటాడు, అట్లా చేస్తాడు.
ముట్టుకోకరే మూగర మనిషి.
వాడేమో నా దగ్గరికి రాడు ఇప్పుడు.
అయ్యో సార్, అపరిచితుడు అది పాట ఉండదు కదా.
తీసుకో, వీళ్ళు తీసుకో, నేను తీసుకోవే.
అది రోబో.
ఏ అట్లా ఉండే కడుక్కోకు ఇప్పుడే.
నమ్మ బయటికి వెళ్దాం. అని తాకుతా వాడు ముట్టుకుంటాడు.
ఇదిగో దీని నిండా అంటుకున్నది. ఇదిగో బుజ్జి, రేపు రేపైనా వేసుకో ప్లీజ్. నేను ఎప్పుడు కొన్నా సరే వేసుకోవడం మానేసే ఉంటున్నా.
ఇంత జరిగిన తర్వాత నా బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నా బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much guys.